Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఫ్రంట్ నెక్కి కానీ బ్యాక్ నెక్కి కానీ మనం బార్డర్ లైన్స్ ఇలా కుందన్స్తో బీడ్స్తో ఎలా స్టిచ్ వేసుకోవాలో అది కూడా నార్మల్ నీడిల్తోనే ఈజీ అండ్ సింపుల్గా నేను ఈరోజు ఈ వర్క్ అనేది చూపిస్తున్నాను. నా వీడియోస్ అన్నీ చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లోనే ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూ షేప్లో ఇలా డ్రా చేసుకున్నానండి. డ్రా చేసుకున్న తర్వాత మనం ఫుల్ యూ షేప్ అయినా డ్రా చేసుకోవచ్చు. నేను ఇలాగ హాఫ్ అంటే ఫ్రంట్ నెక్ కోసమని ఇలాగ యూ షేప్ అనేది హాఫ్గా నేను డ్రా చేసుకున్నాను. మీరు ఒకవేళ బ్యాక్ నెక్కి ఇలా అనుకోండి, U shape full U shape అనేది మీరు డ్రా చేసుకొని కుట్టుకోండి. ఫస్ట్ నేను ఇలాగ డ్రా చేసుకున్నాను కదా, దానికి medium size beads gold colour తీసుకొని ఒక 4 4 బీడ్స్ అనేది నీడిల్కి ఎక్కించుకొని వీడియోలో చూపిస్తున్నట్టు నేను 4 బీడ్స్ ఎక్కించుకొని మళ్ళీ మధ్య మధ్యలో 2 2 బీడ్స్ గ్యాప్ ఇచ్చేసి నేను కుట్టుకున్నాను. ఇలా 2 2 బీడ్స్ నేను మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చేసి నీడిల్తోని ముడి వేసుకున్నట్టు స్టిచ్ వేసాను. వీడియోలో చూపిస్తున్నట్టు క్లియర్గా చూడండి ఒకసారి. ఇలా 2 2 బీడ్స్కి మనం ఇలా స్టిచ్ వేసుకుంటే బీడ్స్ అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటాయి. మనం ఇలా ఎన్ని బీడ్స్ అయినా కుట్టుకోవచ్చు. 2 2 బీడ్స్ కాకపోయినా నేను 2 2 బీడ్స్ 3 3 బీడ్స్ నేను ఇలా గ్యాప్ ఇచ్చి కుట్టేటప్పుడు మీరు ఇలా కుట్టాలని ఏం లేదండి. మీరు ఒకవేళ డౌట్ ఉంటే ఒక్కొక్క బీడ్కైనా ఇలా కుట్టుకోవచ్చు. కానీ ఒక్కొక్క బీడ్కి కుట్టుకుంటే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇలా 2 2 బీడ్స్ మీరు గ్యాప్ వదిలేసి ఇలా స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది. ఈ పూసలు కూడా పడిపోకుండా నీట్గా ఉంటాయి. యూ షేప్లో కూడా మనం ఆ కర్వ్ దగ్గర కూడా మనం సేమ్ అలాగే స్టిచ్ వేసుకోవాలి. నేను ఒక ఫింగర్ని ఇలా బీడ్స్ ఒక ఫింగర్తో బీడ్స్ ఇలా పట్టుకొని ఇలా 2 బీడ్స్కి ముందు ముడి వేసుకున్నట్టు కుట్టుకున్నాను కదా. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం ఒక బార్డర్ లైన్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు. నేను ఈ బీడ్సే యూస్ చేశానని మీరు ఇవే యూస్ చేయాలని ఏం లేదండి. మీకు బ్లౌజ్కి తగ్గట్టు మీరు వేరే కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు, వేరే బీడ్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ నుంచి చెప్తుంది ఏంటంటే, ఫస్ట్ మనం చిన్న చిన్న బుటీస్ నుంచి ఇలా ఫుల్ వర్క్ ఎలా కుట్టుకోవాలి అనేది మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత సెకండ్ లైన్కి వచ్చేసరికి నేను కొంచెం పెద్ద సైజ్ బీడ్స్ యూస్ చేశాను. బ్లౌజ్కి ఎప్పుడైనా మనం కుట్టుకునేటప్పుడు కొంచెం పెద్ద బీడ్స్ యూస్ చేస్తే లుక్ బాగుంటుంది. అందుకని నేను గోల్డ్ కలర్ పెద్ద పూసలు ఉంటాయి కదా, అవి నేను యూస్ చేశాను. ఇందులో నేను 4 బీడ్స్ ఎక్కించాను. 4 బీడ్స్ ఎక్కించి ఇలా ఒక్కొక్క బీడ్కి నేను మధ్య మధ్యలో కుట్టుకున్నాను. ఎందుకంటే 2 2 బీడ్స్ కుట్టుకుంటే పైకి ఇలా పెద్ద బీడ్స్ కాబట్టి పైకి ఇలా కొంచెం లేచినట్టు ఉంటాయి అన్నమాట. అందుకని నేను 2 2 బీడ్స్ యూస్ చేసి కుట్టొచ్చు, లేదు అంటే నేను సింగిల్ సింగిల్ బీడ్స్ కుట్టుకున్నాను అనమాట. మీరు ఇంకా బిగినర్స్ ఒకవేళ కొత్తగా ట్రై చేసిన వాళ్ళు అయితే ఒక్కొక్క బీడ్కి పెద్ద బీడ్ కదా, ఒక్కొక్క బీడ్కి కుట్టుకోండి. నేను ఫస్ట్ 2 2 బీడ్స్ కుట్టాను, తర్వాత ఒక్కొక్క బీడ్కి కుట్టాను. మీకు ఎందుకైనా ఒకవేళ మళ్ళీ డౌట్ వస్తే సో నేను ఇలా కుట్టుకున్నాను. మొత్తం బీడ్స్ అన్నీ సెకండ్ లైన్ బీడ్స్ అన్నీ ఇలా నేను సెకండ్ లైన్కి కుట్టేశాను. సెకండ్ లైన్ కుట్టేసిన తర్వాత మనం ఒకసారి ఫింగర్తో ట్యాప్ చేసుకుంటూ అంటే ఇలా చూసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడైనా లూజ్గా కానీ మనం కుట్టుకుంటే ఒకసారి మనం దారాన్ని సరి చేసుకొని ఇలా టైట్ చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. ఒక్కొక్క 4 బీడ్స్ కుట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి వర్క్ అనేది నీట్గా క్లియర్గా బాగుంటుంది. ఇప్పుడు నేను బీడ్స్ పెద్దవి యూజ్ చేశాను కదా, చూసారా నెక్ ఎంత నీట్గా మనకి హెవీ లుక్ రావాలి అంటే పెద్ద బీడ్సే యూజ్ చేయాలి ఎప్పుడైనా, అప్పుడే బాగుంటుంది. నేను సెకండ్ లైన్ ఇలా స్టిచ్ వేసిన తర్వాత థర్డ్ లైన్ కూడా నేను ఫస్ట్ లైన్కి అయితే ఏ బీడ్స్ అయితే యూజ్ చేశానో థర్డ్ లైన్కి కూడా నేను అవే బీడ్స్ యూజ్ చేశాను. సేమ్ అలాగే స్టిచ్ వేసుకున్నాను. నేను మళ్ళీ మీకు చూపించడం ఎందుకు అని చెప్పి నేను ఎక్కువ పూసలు తీసుకున్నాను. అంటే 6 6 బీడ్స్ తీసుకొని 3 3 బీడ్స్కి నేను కుట్టేసుకున్నాను. వీడియో లెంతే అయిపోతుందని చెప్పి. మీరు అలా కాకుండా ఒకవేళ 6 బీడ్స్ ఒకేసారి ఎక్కించిన 2 2 బీడ్స్కి మీరు మళ్ళీ కుట్టు వేసుకోండి. నేను డైరెక్ట్గా 3 3 బీడ్స్కి వేసేసుకున్నాను కదా. మీరు కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు కాబట్టి 2 2 బీడ్స్కి ఇలా కుట్టుకోండి, అప్పుడే బాగుంటుంది. నేను వీడియో కోసం లెంత్ అయిపోతుందని ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి ఇలా 3 3 బీడ్స్ కుట్టుకుంటున్నాను. వీడియోలో మధ్య మధ్యలో 2 2 బీడ్స్ కూడా కుట్టడానికి ట్రై చేశాను, ఒకసారి చూడండి. ఇలా థర్డ్ లైన్ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి నేనైతే ఇప్పుడు కుందన్స్ యూజ్ చేశాను. వీడియోలో పక్కన పెట్టాను కదా, ఆ kundans drop shape kundans green and red use చేశాను. అవి యూజ్ చేసి నేను వర్క్ అనేది స్టిచ్ వేస్తాను అనమాట. థర్డ్ లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ కుందన్స్ యూజ్ చేసి స్టిచ్ వేయడం చూపిస్తాను.
ఇప్పుడు కుందన్స్ అతికించుకోవాలి. నేను ఫెవికాల్ యూజ్ చేశాను. ఫెవికాల్తో ఇలా 1 by 1 gap ఇచ్చేసి ఇలా కుందన్స్ అనేది రెడ్ గ్రీన్ రెడ్ గ్రీన్ ఆల్టర్నేట్గా నేను అతికించుకున్నాను. ఇవి కొంచెం డ్రై అవ్వాలి, వెంటనే కుట్టు వేసుకోకూడదు. వెంటనే మనం బీడ్స్ కానీ ఇంకేదైనా కుట్టామంటే కుందన్స్ పైకి ఇలా లెగిసిపోతాయి అన్నమాట. సో కొంచెం ఆరనివ్వాలి, డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత మనం కుట్టుకోవచ్చు. ఫస్ట్ కుందన్స్ అన్నీ ఇలా ఆల్టర్నేట్గా రెడ్ గ్రీన్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అతికించుకున్నాను. కుందన్స్ అనేవి డ్రై అయిపోయాయి కదా, డ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత నేను షుగర్ బీడ్స్ చిన్న సైజు, చాలా స్మాల్ సైజ్ షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, అవి నేను వాటితో నేను ఈ కుందన్ చుట్టూ కుట్టు వేసుకున్నాను. ఒక 6 7 అంటే కుందన్కి ఒకవైపు ఎన్ని బీడ్స్ పడతాయో ఒకసారి నీడిల్కి ఎక్కించిన తర్వాత చెక్ చేసుకోవాలి. నాకైతే ఒక 7 8 అలా షుగర్ బీడ్స్ పడ్డాయి అన్నమాట. అంటే షుగర్ బీడ్స్ కొంచెం పెద్దగా ఉంటే చిన్నగా ఉంటే కూడా సైజెస్ డిఫరెంట్గా ఉంటాయి కదా. నాకైతే 7 8 అలా పడ్డాయి అన్నమాట. ఒకవైపు ఇలా కుందన్స్ ఒకవైపు నేను నీడిల్కి ఎక్కించిన తర్వాత కుందన్కి ఒక సైడ్ కుట్టుకొని దానికి మళ్ళీ 2 2 బీడ్స్ మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి ఇలా నేను ముడి వేసుకున్నట్టు నీడిల్తో కుట్టుకున్నాను అనమాట. వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదా. ముందు ఒక ఫింగర్తో అయితే మనం పట్టుకొని ఉంచాలి, బీడ్స్ అనేవి పైకి లేస్తాయి కదా. అందుకని నేను ఒక సైడ్ కుట్టిన తర్వాత సెకండ్ సైడ్ కూడా నేను మళ్ళీ బీడ్స్ ఒకేసారి నీళ్ళకైతే ఒకేసారి ఎక్కించాలండి. అన్ని బీడ్స్ ఎక్కించిన తర్వాత మనం ఎక్కడైతే స్టిచ్ వేసుకోవాలనుకుంటున్నామో అక్కడ నీడిల్ పెట్టిన తర్వాత బీడ్స్ని ఒక ఫింగర్తో పట్టుకొని మధ్య మధ్యలో 2 2 beads 3 3 beads gap, అంటే మనం 3 3 బీడ్స్ అలా గ్యాప్ ఇచ్చేసి వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదా, అలా కుట్టుకోవాలి. కుందన్ షేప్కి నీట్గా ఆ చుట్టూ బీడ్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి అన్నమాట.
ఇలాగే బీడ్స్ అన్నీ వన్ బై వన్ కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత మనం ఏదైనా వర్క్ చేసేటప్పుడు కొంచెం నీట్గా మనకి హెవీగా కనిపించాలి అంటే మనం బీడ్స్ అనేవి కరెక్ట్గా తీసుకోవాలి. అండ్ మనం నీట్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి వర్క్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మనం ఓపిక పెట్టి మనం శ్రద్ధగా మనం ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మనం చేయగలుగుతామండి. అది బ్లౌజ్ వర్క్స్ మనం బయటికి ఇచ్చి డబ్బులు పెట్టే కంటే ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ ఈజీగా తక్కువ బడ్జెట్లో మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. నేను బీడ్స్ అనేవి ఇలానే యూజ్ చేశానని మీరు యూజ్ చేయాలని ఏం లేదండి. మీ బ్లౌజ్కి తగ్గట్టు ఏ బీడ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మధ్యలో స్టోన్ చైన్స్ అలాంటివి కూడా కుట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో స్టోన్ చైన్ కానీ బీడ్స్ కానీ ప్రతి ఒక్కటి నేను డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ యూజ్ చేసి ఎలా కుట్టాలి, కుందన్స్ పెట్టి ఎలా కుట్టాలి అనేది కూడా నేను ప్రతి వీడియోలో చూపించాను, షార్ట్స్లో కూడా పెట్టాను. ఒకసారి మీరు నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చెక్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా చాలా thanks. Thank you so much. అలాగే నా యూట్యూబ్ ఛానల్లో డిఐవైస్, ఎంబ్రాయిడరీ స్టిచెస్, అలాగే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా రెడీ చేసుకోవాలి సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో కూడా ఉంటాయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ వీడియోస్ కోసం. Thank you for watching.